స్థానిక సంస్థలు కూడా ఇప్పటిదాకా నిర్వహించలేని పక్షాన కూడా మనం చూడొచ్చు. అంటే స్థానిక సంస్థలలో మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి బీఆర్ఎస్ అంటుంది. లేదు ఖచ్చితంగా మేము ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, మేమే గెలుస్తామని కాంగ్రెస్ అంటుంది. ఇవన్నీ కాదు, మేము ఎలా అయితే ముందంజలో ఉన్నామో స్థానిక సంస్థల్లో కూడా మేమే ఖచ్చితంగా గెలుస్తామని bjp పార్టీ అంటే, అంటే తెలంగాణలో ఏది గెలవబోతుంది?
నేను అదే చెప్తున్నా అండి, స్థానిక ఏదైతే ఉన్నాయో ఎలక్షన్స్ అప్పుడు ప్రజలు తీర్పిచ్చే దాని మీద మేము ఆధారపడి ఉంటాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా, ఎలాంటి సమస్యలో మేము ఉన్నామని చెప్పినా కూడా మా నాయకులు అక్కడ ఉంటారు. ఆ సమస్యకు పరిష్కారం చేస్తామా, పరిష్కారం కాకపోయినా కూడా ఆ సమస్యను ఎలా తీర్చాలో, ఎంత అధికారంలో ఉన్న నాయకులు ఎంత ఒత్తిడి తీసుకురావాలో మాకు తెలుసు. సో ఇంత మేము పనిచేసిన ఇంత రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు మా పార్టీ నాయకులు. అవినీతి అన్నది మా దగ్గర లేదు. సో అవన్నీ ప్రజలకు తెలుసు కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్స్లో కూడా ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారు. మీరు చూసారు, ఎంపీ స్థానాలు ఎన్ని గెలుచుకున్నామో, ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని గెలుచుకున్నామో, ఎమ్మెల్సీ ఎన్ని గెలుచుకున్నామో.
అవును.
ఈరోజు తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పే కదా. మేమైతే దొంగోట్లు కొట్టుకోలేదుగా కాంగ్రెస్ లాగా, లేదంటే ఏమంటారు మద్యము ఎరులే పారించి ఓట్లకి నోట్లకు రోట్ల కట్టలు ఇట్లా వెదజల్లి బీఆర్ఎస్ లాగా మేమైతే అధికారంలోకి రావాలని మేము ఆకాంక్ష లేదు. ప్రజలకు మేము ఒక రూపాయి పంచకుండా వాళ్ళు మాకు స్వస్థంగా వచ్చి ఓట్లు వేస్తే మా నాయకులు ఈరోజు గెలిచారు. ఈరోజు అసెంబ్లీకి వెళ్ళినా, పార్లమెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మా నాయకులు చాలా కష్టపడి పనిచేసి ప్రజల సమస్యల మీద వాళ్ళు పోరాడారు కాబట్టి ఇంత మాకు విజయాన్ని మేము చూడగలిగాము. ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు తెలంగాణ ప్రజలు. సో దానికి బీఆర్ఎస్ గెలుస్తుందో కాంగ్రెస్ గెలుస్తుంది అన్నది ప్రజలు రేపు ఇవ్వబోయే తీర్పులోనే మనం ఆధారపడి ఉంటుంది.
రైట్.
విజయం వచ్చినా లేదు ఓటమి వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి ఎవరికన్నా ఉంది ఏ పార్టీకన్నా అంటే అది ఏకైక పార్టీ మా భాజపా.